Hi viewers, Rajadhani Files Yatra 2 release అయిన తర్వాత అంతా మాట్లాడుకుంటుంది ఈ Rajadhani Files గురించి. యాత్ర 2 రిలీజ్ కావడానికి ముందు కూడా అంతా మాట్లాడుకుంది Rajadhani Files గురించి. యాత్ర 2 గురించి ఎవరు మాట్లాడలేదు, ఎందుకంటే యాత్ర 2 అనేది జగన్మోహన్ రెడ్డి భజన అనే విషయం అందరికీ అర్థమైంది. రిలీజ్ అయిన తర్వాత కొత్తగా ఏం లేదురా బాబు అని చెప్పేసి ఇంకా దాన్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఈ Rajadhani Files ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు ఎదురు చూస్తున్నారు. రేపు ఫిబ్రవరి 15వ తారీఖున రాబోతా ఉంది. ఈ సినిమాకు సంబంధించి ఆ ట్రైలర్కి వస్తున్నటువంటి వ్యూస్ చూసి పిచ్చెక్కిపోతుంది YCP వాళ్ళకి. ఇక నార్మల్ వాళ్ళకైతే ఇక రాబోతున్నది నాన్ YCP government అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి అన్నారు. 11 మిలియన్ వ్యూస్ అండి ఇప్పటి వరకు. రిలీజ్ అయ్యి ట్రైలర్ రిలీజ్ 3.5 రోజులు, 3 రోజులు 4 రోజులు అవుతుంది అంతే. 11 మిలియన్ అంటే 1 కోటి 10 లక్షలు. ఈ పాటికి ఇంకా పెరుగు కూడా ఉండొచ్చు. ఈ Rajadhani Files దెబ్బకి రామ్ గోపాల్ వర్మ సైతం భయపడిపోయి తన సినిమాని రేపు ఫిబ్రవరి 16 రిలీజ్ చేయాలనుకున్నాడు. తీరా 23వ తారీఖు వెళ్ళాడు. ఈ రామ్ గోపాల్ వర్మ Vyooham సినిమాకి సంబంధించి కూడా ఏంటి, మొదటిసారి సెన్సార్ రద్దు చేసి పక్కన పెట్టారు. ఎప్పుడో జనవరిలో రిలీజ్ అవ్వాల్సిన దాన్ని కోర్టు పక్కన పెట్టేస్తే చివరికి మరలా సెన్సార్కి పంపిస్తే వాళ్ళు ఓకే చేస్తే మరలా you certificate ఇచ్చారు. You certificate ఇచ్చారంటే దాని అర్థం ఏంటి, I'm sure golden కట్లు పడి ఉంటాయి. అన్ని కట్లు పడ్డాక రామ్ గోపాల్ వర్మ అనుకున్న వీళ్ళు సినిమా కనుక లేకపోతే ఆబ్వియస్ తను డిసప్పాయింట్ అవుతాడంటే తనకేం ఉండదు. YCP అనుకున్న వీళ్ళు సినిమా లేదనుకోండి, అప్పుడు వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు. అండ్ చూసిన జనాలు వచ్చేసి పోనీలే కొంత కొంత మారేడు రాంగ్ గోపాల్ వర్మ అనుకుంటారు. లేదన్నప్పుడు ఇక్కడ ఏముందని చూపించడానికి అని చెప్పేసి అనుకుంటారు. సో ఫైనల్ నేను చెప్పే సింపుల్గా Rajadhani Files దెబ్బకి అటు రామ్ గోపాల్ వర్మ భయపడినా ఇటు YCPలు భయపడినా అంతిమంగా ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే నిజాలు తెలుసుకోవాలనుకున్నారో అవి తెలియటం ఖాయం. అందుకే YCPలు అలలాడిపోతా ఉన్నారు, ఈ Rajadhani Files ఏం చూపించారు ఏంటని చెప్పేసి భయపడిపోతూ. ఒకవేళ అందులో ఏదైనా తేడా కనుక ఉంటే మేబీ ఏపీలో రిలీజ్ అయిన మొదటి షో తర్వాతే షోలు మొత్తం బంద్ చేయించవచ్చు. లేదన్నప్పుడు ఇంకేదన్నా సరే వాళ్ళు చేసే అవకాశాలు ఉండొచ్చు, ఎందుకంటే అధికారంలో వాళ్ళే కాబట్టి. బట్ Rajadhani Files రిలీజ్ అయిన వారం తర్వాత Vyooham రాబోతుంది కాబట్టి దీని ద్వారా ఖచ్చితంగా YCPకి మైలేజ్ వచ్చే విధంగా రామ్ గోపాల్ వర్మ చేస్తాడని చెప్పి చాలా గట్టిగా నమ్ముతూ ఉన్నారు. బట్ జనాలు ఆల్రెడీ ప్రతిదీ చూస్తున్నారు, ప్రతిదీ సోషల్ మీడియాలో ప్రూఫ్లు ఉన్నాయి, ఏం మాట్లాడారు ఏం చేస్తారు అన్నీ ఉన్నాయి. దీంతో ఏది నిజమో దానిని మాత్రమే వీళ్ళు ఆదరించడానికి రెడీగా ఉన్నారు సినిమాలో వచ్చిన దాన్ని. అందుకే యాత్ర 2ని పక్కన పెట్టారు. Rajadhani Files కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, Vyooham కోసం ఎదురు చూడట్ల. ఒకవేళ వచ్చినా అందులో ఏమాత్రం తేడా కూడా దాన్ని కూడా పక్కన పెట్టేస్తారు. సో మొత్తానికి Rajadhani Files AP రాజకీయాన్ని శాసించబడడానికి రెడీ అవుతుంది నాకైతే అనిపిస్తూ ఉంది.